Hi everyone, present నేను rajahmundry దగ్గర జగ్గంపేట మండలం కృష్ణవరం గ్రామంలో ఉన్నాను. anil dairy farm దగ్గర ఇప్పుడే ప్రజెంట్ లోడ్ వచ్చింది. అని ఎంతసేపు అయిందన్న లోడ్ వచ్చి ఎన్ని గేదెలు వచ్చాయన్న?
లోడ్ అంటే ఇప్పుడే జస్ట్ ఒక అరగంట అవుద్దండి. మేము తిరుపతి వెళ్ళాను, దాని గురించి ఒక 2 రోజులు రెస్ట్ ఇచ్చాను మా వాళ్ళందరికీ.
ఓకే
వచ్చినాక తీసుకొచ్చాను.
ఓకే.
55 గేదెలు తెచ్చామండి.
అంటే వర్షాలు అప్పుడు పోయారా?
వర్షాలు ఫుల్గా ఉన్నాయి, అమ్మకం లేదు.
ఆ టైం.
55 గేదెలు లోడ్ దింపామండి మొత్తం.
ఓకే, ఎట్లుందన్న ఈ వర్షం? ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు అంతకు ముందు ఒక వారం వర్షాలు పడ్డాయి కదా,
వర్షాలు పడ్డట్టు కొద్దిగా డల్ అయిందండి.
డల్ అయింది. వర్షాలు పడితే రెగ్యులర్ రావడం కష్టం.
1,00,000, 1,10,000, 1,20,000 పెడితే పూటకు 6-7 ఇచ్చి గేదె వచ్చేస్తుంది. ఇప్పుడైతే గేదెలు తగ్గి
ఇప్పుడైతే ఇంతకుముందు కొంచెము రేట్లు ఉన్నట్టు ఉన్నాయి కదన్న, ఇప్పుడు కొంచెము ఇప్పుడు ఏమన్నా కొంచెం తగ్గి రేట్ తెచ్చినావా?
రేట్లు ఉన్నాయి,
ఎట్లా గేదెలు ఎట్లున్నాయి?
తగ్గినాయండి రేట్లు అన్నీ తగ్గినాయండి.
తగ్గినాయి. చూసుకోవచ్చు, అన్నీ కూడా హెవీ సైజు. ఏ సైజు గేదెలు కావాలంటే ఆ సైజు. అన్న గ్యారంటీ ఏముంటుంది అన్న రైతులు ఇక్కడ గేదెలు కొంటే?
మనకు పాలు తగ్గినా, రొమ్ము పోయినా, మై వచ్చినా మన గేదెని రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని మార్చడం జరిగింది.
అని ఇక్కడ చాలా మంది ఏమంటారు అంటే ఇక్కడ గేదెలు కొనేంత వరకే ఉంటారు కానీ ఫోన్లు ఎత్తారు మెయిన్ అనేసి ఒకటి కంప్లైంట్ ఉంటుంది. అది ఎంతవరకు నిజమన్నా మీరైతే?
మీరు నా వీడియోస్ అన్ని ఛానల్స్ వస్తున్నాయండి. కామెంట్లు చూస్తున్నారు, ఒక్క దాంట్లో కూడా కామెంట్ నెగిటివ్ కామెంట్ అన్నది నా మీద ఉండదండి. ఏంటంటే మనం ప్రతి రైతుకి కూడా రెస్పాండ్ అవుతూ ఉంటాం. ఎటువంటి ప్రాబ్లం అయినా సరే వాళ్ళకి రెస్పాండ్ అయ్యి మనం దాన్ని రెక్టిఫై చేస్తామండి.
అన్న మీకు జనరల్గా ఇక్కడ నుంచి గేదెలు తీసుకోకపోతే ఎలాంటి కంప్లైంట్స్ వస్తాయన్న?
ఎక్కువగానే మై వస్తుందండి. ఆ మై వచ్చినప్పుడు కొద్దిగా రీప్లేస్ చేసేస్తాం. కొద్దిగా పాలు తగ్గాయనుకోండి గేదెని కూడా రీప్లేస్ చేస్తాం. పాలు తగ్గి
ఆ కంప్లైంట్ అయితే వస్తుంది. అని ఇప్పుడు ఇక్కడ
అంతే. పాలు ఇక్కడ చూపించేస్తాం కదా. ఇప్పుడు 20 ఉన్నాయండి గేదెలు. ఇన్ని మీరు చూసారు కదా షెడ్లో 20 గేదెలు ఉన్నాయి.
అవును.
బయట కట్టిన 30 సూడి గేదెలు అండి. 20 గేదెలు కూడా మనం పొద్దున్న సాయంత్రం మర్నాడు. చాలా మంది 3 పూటలు అంటే 3 పూటలు ఇస్తుందా రోజు కంటే కాదండి. ఉదయం సాయంత్రం మళ్ళీ మర్నాడు ఉదయం చూసుకుని సాయంత్రం చేసి లోడ్ చేసుకోమంటున్నాం అండి. అది
అని ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చేసి ఇక్కడ నుంచి గేదెలు తీసుకుపోయిన తర్వాత అక్కడ ఒకవేళ ఫెయిల్ అయితే ఏ కారణాల వల్ల ఫెయిల్ అయి ఉండొచ్చు మీ?
వాళ్ళు వాళ్ళ దోణ సరిగా ఈనాక దోణ సరిగా దగ్గర పెట్టకపోయారు అనుకోండి, దోణ దంతుందండి.
ఓకే.
దానివల్ల గేదె పాలు పోద్దండి. పాలు తీరాలి, ఏ ఇంజక్షన్ వేసి తీయాలి, ఎదర దానా పెట్టి అలవాటు చేయాలండి.
ఓకే.
దానివల్ల 15 రోజులు 20 రోజులు పడిపోద్దండి గేదె సెట్ అయ్యేటప్పుడు. దానికి ఏంటంటే గేదె ఈనినప్పుడు దగ్గర పెట్టుకోవాలండి. తెలియకపోతే మాత్రం ఈయన గేదె తీసుకెళ్ళాలండి. వాళ్ళు
పాలు ఇప్పుడు తగ్గినాయంటే దానికి రీజన్స్ ఏముంటాయన్న?
పాలు తగ్గినాయి అంటే మనం ఏ దూడ మర్చిపోయినా, దానాలు సరిగా వేయకపోయినా, దానాలు సెట్ చేసుకోవడం ఎలా, పొద్దున్న 4 కిలోలు సాయంత్రం 4 కిలోలు దానాలు వేయాలండి.
ఓకే.
ఆ దానాలు వేసుకోకపోవడం తెలియలేదు అనుకోండి, గేదెలు పాలలో పడవు కదండి.
అవునులే.
గేదెలకి దానా పెట్టుకోవడం అంటే మేము పెట్టుకోవడం వల్ల మిల్క్ హీలింగ్ బాగా వస్తుంది. పచ్చగడ్డి ఉండాలి, దానా ఉండాలి, ఎండుగడ్డి ఉండాలి.
అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు ఒక గేదెలు తీసుకుపోయిన తర్వాత డైరీ అయినా సరే ఏదైనా సరే సక్సెస్ కావాలంటే ఒక 3 ఫ్యాక్టర్లు, ఈ 3 ఫ్యాక్టర్లు చేసుకుంటే డైరీ ఫామ్ సక్సెస్ అవుతుంది అంటే ఒక 3 ఫ్యాక్టర్లు చెప్పండి అన్న. ఇవి చేసుకోవాలి పక్కాగా, ఇవి ఉండాలని చెప్పేసి.
పక్కాగా షెడ్ ఉండాలండి, వాటర్ ఫెసిలిటీ ఉండాలి, గడ్డి ఉండాలి, దగ్గరుండి చూసుకోవాలి.
పాల రేటు మంచిగా ఉండాలి, మంచి బ్రీడ్ గేదెలు సెలెక్ట్ చేసుకోవాలి.
మంచి బ్రీడ్ మంచి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకునేటప్పుడు మంచి సెలెక్ట్ చేసుకోవాలండి. అండ్ ఎవరో మాటలు నమ్మి మ్యానిపులేట్ అవ్వద్దండి అసలు.
హ్మ్.
మన గేదెలు కొనుక్కునే వెళ్ళాడు అసలు మ్యానిపులేట్ అన్నది అవ్వద్దు.
హ్మ్. హ్మ్.
10 మంది 10 విధాలుగా చెప్తారు.
హ్మ్.
నా దగ్గర చవకగా ఉంది నేను ఇచ్చేస్తాను రండి అంటారు.
హ్మ్.
అవి వద్దండి. మీకు 10 డైరీలు తిరగండి, 10 డైరీలు తిరిగి ఎక్కడ మీకు అనుభవం ఉంటే అక్కడే తీసుకోండి.
హ్మ్. హ్మ్.
వచ్చి ఒక డైరీలో కదా కొనమంటాం, 10 డైరీలు తిరిగి.
ఓకే.
అది పాలు మార్కెటింగ్ పెట్టుకోవాలండి మీరు.
హ్మ్.
మార్కెటింగ్ లేకుండా మనం ఈ లోకల్ డైరీలు పోసుకుంటే వాళ్ళు 40-50 ఇస్తారండి. మార్కెటింగ్ పెట్టుకున్నాం అనుకోండి మనకి 70 నుంచి 80, 90 వరకు వస్తుంది.
హ్మ్.
దానివల్ల రోజు మీద గేదె గేదె ఒక 2 లీటర్లు తీసేస్తే ఖర్చు ఉన్న 12, 10 లీటర్లు మిగులుతుందండి.
హ్మ్. హ్మ్.
10 లీటర్లు డబ్బు మనం సొమ్ము చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఇవన్నీ ఆ విధంగా పెట్టుకుంటే డైరీ సక్సెస్ అవుద్దండి, ఇబ్బంది లేకుండా.
ఓకే. చూద్దాము అన్నీ ఒకసారి. ఇప్పుడు ప్రజెంట్ అయితే హెవీ సైజ్ గేదెలు, మంచి క్వాలిటీ గేదెలు ఉన్నాయి ఇక్కడ. అని ఇది ఎట్లా నిండు సూడి గేదెనా?
అవునండి, అది ఒక వారం ఉన్నాయండి టైం దానికి.
హ్మ్.
రోజు మీద 16 లీటర్లు అవుద్దండి పాలు.
16 లీటర్ అవుతుంది. ఎంత?
గేదె మనకి రేట్లు ఉన్నాయండి, 90,000 నుంచి 1,30,000, 1,40,000 వరకు ఉన్నాయండి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఈ గేదెని వ్యత్యాసం పెట్టి రేట్లు ఉంటాయండి.
ఓకే.
చెప్పిన రేట్లే కదండి, తగ్గింది తీసుకోవచ్చు, రావచ్చండి ఎవరన్నా కూడా.
హ్మ్. సో 1,40,000 లోపల అయితే ప్రజెంట్ అయితే గేదెల ధరలు పడుతున్నాయి.
ఉన్నాయండి.
ఇది చూసుకోవచ్చు. ఇదే నేర్చనా?
ఇది రోజు మీద 16 అవుతుందండి. ఇది కూడా థర్డ్ లాక్టేషన్, మంచి క్వాలిటీ గల గేదె, సైజు గేదె.
ఓకే. హ్మ్. హ్మ్.
అన్నీ కూడా మీరు చూసుకోవచ్చండి. ఏ రేటుకి ఆ రేటు ఉన్న 90, 80, లక్ష అన్నీ కూడా ఉన్నాయండి.
హ్మ్. ఎన్ని అయితే ఉంటాయన్న ఇవన్నీ?
2 ఈత 3 ఈత ఉన్నాయండి ప్రస్తుతం.
అన్నీ కూడా సెకండ్, థర్డ్ అని ఎంచుకునేటోళ్ళను మీరైతే క్వాలిటీకి ఏదైనా ఎంచుకోమంటారన్న ఇప్పుడు?
అవునండి. నేను అసలు మేము పలానా తీసుకోండి అని చెప్పమండి మేము ఇక్కడ.
ఆ.
నేను కానీ మా వాళ్ళు కానీ అసలు ఏం చెప్పం.
హ్మ్.
2 షెడ్లు మేము చూసుకోండి, మీకు నచ్చిన గేదెని ఏది తీయమంటే అది ఇక్కడ తీసి పెడతామండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఓకే, మనకు ఓకే సెట్ అయింది, ఓకే దీన్ని మేము రేట్ మాట్లాడుకుంటాం, దాన్ని రేట్ మాట్లాడుకోవచ్చు.
హ్మ్.
అంతేకాని ఈ గేదెని తీసుకోండి, ఇది చాలా మంచిది, ఈ గేదె మంచి తీసుకోండి, ఇది తీసుకోండి అని పెట్టమండి.
హ్మ్.
వాళ్ళకి ఈనింది కావాలన్నారు అనుకో, ఈనిన గేదె ఇస్తాం, సూడి గేదె కావాలన్నారు సూడింది ఇస్తాం.
హ్మ్.
కొంతమంది ట్రాన్స్పోర్ట్లో మేము చెప్పిన విధంగా ఆనవాళ్ళు కడతామండి.
హ్మ్.
ఆ ఆనవాళ్ళ ప్రకారం వాళ్ళు అక్కడ కట్టుకోవడం వల్ల ఇబ్బంది ఉండదండి, దూడలు మర్చిపోమన్నమాట.
ఓకే. హ్మ్. అని ఇప్పుడు గేదె, ఇప్పుడు పాడి గేదెలు ఉన్నాయి కదా, ఇప్పుడు పాడి గేదెలకు మీరు భయాన్ని మీదనే పాలు చూపిస్తారా? కొంతమంది ఏమంటారంటే ఒక 5,000 ఇవ్వండి, 10,000 ఇవ్వండి, లాక్ అయిపోతారు.
1000 రూపాయలు ఇచ్చుకుని చూసుకోమంటున్నామండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎంత ఇచ్చినా వాళ్ళకి నచ్చకపోతే డబ్బులు ఇచ్చేస్తానండి. మనం ఇక్కడ రైతుని ఇబ్బంది పెడితే మనకే కదండి ఇబ్బంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వెళ్ళి కాము కోరుకుంటాడా, మనల్ని ఇబ్బంది పెడతారు తప్ప.
హ్మ్. ఓకే. ఆ.
మనకు అనువుగా ఓకే, వాళ్ళకి నచ్చలేదు అనుకోండి, నచ్చనట్టు వదిలేస్తాం, అంతే కదండి.
హ్మ్. హ్మ్. మీరైతే అదే చెప్తారు, నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే.
నచ్చకపోతే ఎందుకంటే మనం బలవంతం లేదు. ఇప్పుడు బలవంతం పెట్టి రైతుని బలవంతం పెడితే పని లేదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను కాదు వేరే అతను, ఇప్పుడు ఒకడే కాదు కదండి, మనకి ఎంతో మంది వస్తుంటారు వెళ్ళిపోతుంటారు.
హ్మ్. హ్మ్.
వచ్చినోడల్లా కొనేడు, అంతే కదండి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
దాన్ని బట్టి వచ్చి చూసుకుని 2 పూటలు చూసుకుని లేదా 3 పూటలు చూసుకుని కొనుక్కోమంటున్నాం.
హ్మ్.
కొత్తగా పెట్టుకున్న వాళ్ళు కూడా మేము అన్ని విధాలా చెప్తున్నాం.
హ్మ్.
ట్రాన్స్పోర్ట్ విషయాన్ని కూడా అన్నీ చెప్తున్నామండి.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ ఒక 6 గేదెలు కొనుక్కోవడం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి.
హ్మ్.
మిగతా తక్కువ కొనుక్కున్న డీజిల్ నిమిత్తం ఇచ్చుకుని పెట్టడం జరుగుతుందండి.
మీ వాళ్ళని పంపించి దింపి ఎవరికైనా వర్కర్
10 గేదెలు తీసుకుంటే మరి దూడల గురించి కేర్ తీసుకోలేరు కదండి రైతు. 10 గేదెలు తీసుకున్న వాళ్ళు కూడా పంపి దింపించి పంపించేస్తాం.
మీ మనిషి ఆడకొచ్చి దించేసి వచ్చే.
దించేసి వచ్చేస్తారండి. 2 రోజులు కాట 3 రోజులు మాకు వర్క్ ఉండాలి కదండి ఇక్కడ.
అవునులే. మరి దానికి ఏమైనా వర్కర్ పంపించిన ఎక్స్ట్రా ఛార్జెస్ అట్లా ఏమైనా ఉందా?
మళ్ళీ మాకు ఏం తీసుకోండి,
ఏం చేస్తారు? మా వాళ్ళనే పంపించేస్తారు
ఎందుకంటే ఆ బండిలో మళ్ళీ సిటీలో ఎక్కడ దిక్కుని కొద్ది బస్సు ఎక్కించామని చెప్తామండి. బస్సు ఎక్కిస్తే మళ్ళీ వచ్చేస్తారండి.
అంతే.
ఏంటి ఏం కదా దారిలో దూడలు గట్రా ఎక్కువ ఉంటాయి కదండి. ఇప్పుడు 10 గేదెలు తీసుకుంటే 4-5 దూడలు ఎక్కువ ఇలా మెలుకులు వేసుకుని దూడలు గట్రా చనిపోవడం జరుగుతుంది. ఆ దూడలు అవి చూస్తారండి.
ఓకే. ఇక్కడ పాడి గేదెలు తీసుకునే వాళ్ళకి పడుకోనికి అట్లా ఏమైనా ఫెసిలిటీ అట్లా చూపిస్తారన్న ఫుడ్?
ఉందండి, అది రూమ్ ఉంది. ఇక మన ఇక్కడ ఎక్కడ ఉందండి, ఇవ్వండి ఇక్కడ ఇక్కడ కూడా ఉండొచ్చు.
ఓకే.
వాళ్ళకి ఫుడ్ ఫెసిలిటీ అన్నీ కూడా మనమే చూస్తాం, ఏ ఇబ్బంది ఉంటుంది.
సో చూసుకోవచ్చు గేదెలు. అంటే ఇప్పుడు లీస్ట్ గేదె అంటే ఎంత ఉంటది? దీంట్లో లీస్ట్ గేదె 90 లీస్ట్.
90 అండి. ఇదిగోండి ఇది
చూసుకోవచ్చు లీస్ట్ గేదె వచ్చేసి అంటే ఇప్పుడు 90 పెడితే ఎన్ని లీటర్ వరకు పాలు ఇస్తుంది అన్న రోజు మీద?
అన్నీ 8-10 ఎత్తాను రోజు మీద.
అంటే 4 లీటర్ల నుంచి 5 లీటర్లు పూటకు. ఇప్పుడు అన్న జున్ను పాల మీద ఇప్పుడు ఒక గేదె ఉంది అనుకో, ఇప్పుడు ఎగ్జాంపుల్గా
జున్ను పాల మీద గేదె ఉందంటే పొద్దున్న 4, సాయంత్రం 4:30, సాయంత్రం పొద్దున్న 5 సాయంత్రం 5 చూపిస్తాయండి.
అంటే ఈనప్పుడు ఈయన రోజే.
ఈయన మన్నాడు మూడో రోజు కానీ చూపిస్తాండి. ఈయన రోజు అయితే 10 లీటర్లు చూపించేస్తాండి, ఒకటి 7 లీటర్లు చూపించేస్తా, ఒకటి 8 లీటర్లు చూపించేస్తాండి. అవి లెక్క కాదండి. అది ఏంటంటే మెయిన్ మన షేపు ద్వారా చూసుకోవడం అండి. అవి బాగా మన పర్ఫెక్ట్గా ఉన్నాయనుకోండి పాలు వస్తాయి. రొమ్ములోంచి పాలు సరిగా రాలేదనుకోండి 4 రొమ్ములోని అది వేస్ట్ అండి గేదెలకి.
అంటే నిండు సుడి గేదెలకు ఇక్కడ ఏమేమి చూసుకోవాలన్న?
ఈ నిండు సుడి గేదెకి రొమ్ములు చూపిస్తామండి. రొమ్ము మీద కూడా చేయదు, రొమ్ము పోయినా మై వచ్చినా పాలు తగిన గేదెని రిటర్న్ చేసుకుంటానండి. అది గ్యారంటీ, వాస్తవం. ఎక్కడ కూడా మాట తప్పలేదు, మాట తెప్పలేదండి. మేము ఉన్న వాస్తవం ఉన్నట్టు చెప్పాం కరెక్ట్గా. మేమైతే
ఎట్లన్నా ఇక్కడ పేమెంట్ మొత్తము కట్టాల్సిందేనా లేకపోతే?
పేమెంట్ అయితే క్రెడిట్ అవ్వండి. 3 రోజులు కాదు, 4 రోజులు కాదు, 5 రోజులు కావాల్సి ఉండొచ్చండి వాళ్ళకి. వాళ్ళు నచ్చిన విధంగా చూసుకోవచ్చండి. క్రెడిట్ అవ్వండి, మీ క్రెడిట్ కట్టేమో
ఓకే. ఏదైనా సరే ఈడే ఉండి చూసుకోవాలి.
చూసుకోవాలి,
పాడి గేదెలకైతే మీరు ఎన్ని పూటలైనా వాళ్ళు సాటిస్ఫై అయితేనే తీసుకోమంటారు.
తీసుకోమంటారు.
అని ఇవి ఎక్కడి నుంచి వస్తాయని ఈ గేదెలు మీకు మామూలుగా?
మాకు 3వ నెల 4 నెలలు సూడి తెచ్చి తయారు చేసి అమ్ముతుంటానండి.
3 నెలలు 4 నెలలు. అయితే ఇవి మీకు ఎన్విరాన్మెంట్ సెట్ అవ్వడం సెట్ కాకపోవడం కానీ అట్లాంటిది ఇమీడియట్ అంటే ఇప్పుడు ఇక్కడ ఎన్ని లీటర్లు అయితే పాలిస్తున్నాయో అక్కడ ఇమీడియట్గా వెళ్ళిన తర్వాత
వాళ్ళు ఏమి ఉండవండి. ఏంటంటే అక్కడ ఓ లీటర్ ఆతలు ఈతలు అయ్యి అనుకోండి, మన గేదెలు మార్చి గేదెలు తీసేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి లేదు.
అన్న బ్రీడ్ల విషయానికి వస్తే మీ దగ్గర ఏ ఏ బ్రీడ్ గేదెలు ఉంటాయన్న?
బన్నీ, murrah, graded murrah, Jafarabadi cross 3 దొరుకుతాయండి.
అన్న ఫ్యాట్ విషయానికి వస్తే ఏ ఏ గేదెలు తీసుకుంటే ఎక్కువ ఫ్యాట్ వస్తుంది అన్న?
ఫ్యాట్ అంటే జాఫర్బాడి వస్తుందండి. మన జాఫర్బాడి పోషించలేము. ఫ్యాట్ అంటే మనం పెట్టి దానా పెట్టి వస్తుందన్న. దానా పెట్టుకుని ఏ విధంగా పెట్టుకుంటే దానా బాగా పెట్టుకున్నాం అనుకోండి మనం, దానా గురించి వస్తుందండి. పచ్చి చెక్క అని, మొక్కజొన్న పిండి అని, తవుడని అన్నీ వాడుకోవాలండి. దానివల్ల వస్తుంది. అనే నేను చెప్తున్నాను కదా, ప్రతి రైతుకి కూడా మనం ఇక్కడికి వచ్చినాక ఏ దానాలు వాడాలి, ఏ విధమైన మెయింటెనెన్స్ చేసుకోవాలి అన్నీ కూడా చెప్పి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అన్న ప్రతిదీ కూడా.
అని ఇప్పుడు నాటు గేదెలు తీసుకుంటే నాటు గేదెలకు కూడా మంచి ఫ్యాట్ వస్తుంది.
వస్తుంది.
ఇప్పుడు జనరల్ కొంతమంది ఏమంటారంటే తరిపి
తిరిగి వచ్చి గేదె బాగా మేసి వస్తుంది. తిరిగితే బయలుకి అవి ఫ్యాట్ బాగా వస్తాయండి.
అవునులే అన్న. బయట ఒక టాక్ ఏంటంటే ఇప్పుడు 3 నెలలు 4 నెలలు దాటిపోయిన తర్వాత పాలలో కొంచెం ఫ్యాట్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది. కొంతమంది ఆ ట్రిక్ కూడా వాడతారు.
ఉంటుందండి. ఫస్ట్ వస్తుందండి.
తరిపి గేదెలకు ఎక్కువ వస్తుందని చెప్పేసి ఈ పచ్చి పాలేమో జనరల్గా ఇంట్లో పోసుకొని 4 నెలలు 5 నెలలు ఉంటాయి కదా, అవి కొంతమంది పోసుకుంటారు.
ఇప్పుడైతే కేంద్రానికి పోయట్లేదండి ఎవరు. ప్రతి దిక్కున పాల మార్కెటింగ్ ఎక్కువైపోయింది. ప్యాకెట్ పాలు తాగుతలేదు ఎవరు. ప్యాకెట్ పాలు 20% తాగుతున్నారు అంతే.
అంటే అవేర్నెస్ వచ్చిందా?
ఎక్కడో అందుబాటులో డైరీలు అందుబాటులో 80% గేదె పాలు, స్వచ్ఛమైన గేదె పాలు తాగుతున్నారండి ప్రతి దిక్కున కూడా రైతు. ఎందుకంటే బోల్డు డబ్బు ఖర్చు పెడుతున్నారండి అందరూ.
అందరు హెల్త్ కాన్షియస్ వచ్చింది జనాలలో.
ఎంత మన కరోనా వచ్చిన కానీ చాలా మార్పులు వచ్చాయి, చాలా మార్పులు వచ్చాయండి.
అవును, కరోనా వచ్చిన తర్వాత నుంచి అసలు జనాల్లో
గేదె అమ్మకం తగ్గకపోవడానికి, గేదె రేటు తగ్గకపోవడం కూడా అది మెయిన్ కారణం అండి. లీటర్ 100 రూపాయలు, 90 రూపాయలు కూడా ఉంటుందండి సిటీల్లో. వాళ్ళు
సిటీలలో అయితే ఉంది పాల రేటు మస్తుగా ఉంది.
ఎవరన్నా రావచ్చన్న, మంచి గేదెలు ఇద్దాం. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు.
ఓకే.
టైటిల్ మీద కూడా మా నెంబర్లు ఉన్నాయి. మీరు రాజమండ్రి వరకు వచ్చి కాల్ చేస్తే మీరు రిసీవ్ చేసుకుంటాం.
ఓకే.
మీకు పద్ధతి అయిన విధంలో మంచి పద్ధతైన గేదెలు ఇద్దాం, తక్కువ ధరలో ఇద్దాం.
ఓకే. ఎవరికైనా సరే మీకు గేదెలు కావాలనుకుంటే హెవీ సైజ్ ఉంటాయి, మీడియం సైజ్ ఉంటాయి. ఎలాంటి గేదెలు కావాలనుకున్నా కానీ స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 9912167572, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. వచ్చి చూసి అన్ని విధాలుగా చెక్ చేసుకొని నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు అని అనిల్ అయితే చెప్తున్నారు. Thank you.